నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు లీలా.
పచ్ఛిమ నియోజకవర్గం ఉమ్మడి పార్టీ అబ్యర్ధి గణబాబు ఆధ్వర్యంలో టీడీపీలో భారీ చేరికలు కొనసాగుతున్నాయి.
దంపతులను మన ఈరోజు పార్టీలో కలుస్తున్నారు రమణబాబు గారి సమక్షంలో. నిజంగా విషయం కూడా చంటి చంటి వీళ్ళందరూ కూడా మన పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఇదంతా సంతోషదాయకంగా చెప్తున్నా. పార్టీ మరింత
స్పష్టంగా ప్రజల నుంచి కూడా స్పందన వస్తుంది. ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఏవైతే ఈరోజు రాబోయే కాలంలో మనం ప్రభుత్వంలో ఏర్పాటైనాక ఏమి అభివృద్ధి జరగాలో అనేటువంటిది మేము చెప్పే లోపే ప్రజలే స్పష్టంగా చెప్పే పరిస్థితి ఉంది. ఈరోజు జగన్ రెడ్డి గారు పేదవాళ్ళని పేదవాళ్ళుగానే ఉండేటట్టుగా, వాళ్ళు ధనికులు కాకుండా ఉండేటట్టుగా, పేదవాళ్ళకి సౌకర్యాలు ఉంటే మీ పథకాలు కట్టనే విధంగా నిర్ణయాలు, మూడు వందల యూనిట్లు కరెంటు కాలితే వాళ్ళకి పథకాలు కట్టనేటువంటి నిర్ణయం పేదవాడు పేదవాడిగా ఉంచాలనేటువంటి కారణం తప్ప ఇంకోటి లేదు. మన చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ తాలూకు ఉద్దేశం పేదవాళ్ళు ఆదాయాలు పెరిగి సంపన్నులుగా ఉండాలి. ఈరోజు మధ్యతరగతి కానీ లేకపోతే ఉండేటువంటి వ్యాపార వర్గాలు కానీ ఉద్యోగ వర్గాలు కానీ అందరూ కూడా ఆనందంగా ఉండేటట్టుగా నిర్ణయాలు ఉండాలి తప్ప ఈరోజు అన్ని రకాల అన్ని వ్యవస్థలో యువత ఉద్యోగాలు లేవు, మహిళలు కానీ రైతాంగం అందరూ కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఈ అరాచక పాలన కానివ్వండి, ఈ అసమర్థ పాలన కానివ్వండి, ముఖ్యంగా ఈ అవినీతిమైనటువంటి పాలన ఒక అహంకారి చేతిలో ఈ రాష్ట్రం అంటే ఏ నష్టపోతాం, ఆ నష్టాన్ని అందరూ కూడా అన్ని వర్గాల వారు చూశారు. కాబట్టి దాన్ని మరలా రాబోయే రోజుల్లో మరి బుద్ధి చెప్పేటువంటి సమయం ఆసన్నమైంది. మే పదమూడున ఎన్నికలు రాగానే ఈరోజు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ ఓటేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి.